యజుర్వేదం చెప్తుంది. పుట్టవలసిన అగత్యం లేనటువంటి ఆ భగవంతుడు కేవలం మానవ రూపంలో ఒక మానవ స్త్రీకి ఆయన కుమారుడిగా వచ్చేశాడంట. వచ్చినటువంటి వాడు ఎలా ఉన్నాడు? నాలుగు భుజములు కలిగి పట్టు పీతాంబరము కట్టుకుని భుజకీర్తులతో వడ్డానం కట్టుకున్నటువంటి వాడు, నూపురములు పెట్టుకున్నటువంటి వాడు, చక్కటి కిరీటం ధరించినటువంటి ఆ భగవంతుడు ఆమెకు దర్శనమిచ్చాడు. జలధర దేవుడు ఆజాను చతుర్బాహు సరసీరుహాక్ష విశాలవచ్చు చారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణ కేయూరు శ్రీ వత్సలాంఛనాంచిత విహారు నురుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు వాలు పూర్ణేందు రుచిచాలు భక్త లోకపాలు సుగుణాలవాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించి అంటాడు. అంతటి అద్భుతమైనటువంటి రూపము కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు కృష్ణ పరమాత్ముడిగా ఆ వసుదేవుడికి దేవకీదేవి యొక్క గర్భంలో జన్మించాడు. మరి వచ్చినటువంటి అంత అద్భుతమైనటువంటి రూపము కలిగినటువంటి పరమాత్మని దేవకీదేవి చూసిందంట. వసుదేవుడు అవురా నా జన్మ తరించిపోయింది అనుకున్నాడంట. ఎందుకంటే వంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు ఒక్కడు వంశంలో పుడితే చాలు, 1000 తరాల వారిని వాడు ఉద్ధరిస్తాడు. ఒక పనికిమాలిన వాడు పుడితే చాలు, 1000 తరాల వారిని నరకం.